నమస్తే, welcome to NHTV. GST పన్ను విధానానికి సంబంధించి తాజాగా కేంద్ర మంత్రివర్గ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దీని ప్రకారం గతంలో 4 స్లాబులు ఉండేవి, వాటిని 2 స్లాబులకే తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రజలకు ఎలాంటి మేలు జరగబోతోంది, అలాగే ఈ ట్రంప్ టారిఫ్స్ గురించి కూడా కొంతవరకు దీన్ని అడ్రస్ చేయడానికి కూడా, దీన్ని ఎదుర్కోవడానికి కూడా కొంతవరకు ఈ యొక్క పన్ను విధానం అనేది ఉపయోగపడుతుందని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఇది బహుశా మోదీ గారు ఇప్పటికే చెప్పడం జరిగింది, దీపావళి నుంచి ప్రజలకి ఒక కానుకలాగా ఉండబోతుందని చెప్పి. ఈ జీఎస్టీ కొత్త పన్ను విధానానికి సంబంధించి కాస్త బ్రీఫ్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కోచిటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం.
సో ఇది చాలామందికి డ్రై సబ్జెక్ట్, ఇది <laughs> చాలామంది డ్రై సబ్జెక్ట్ ఇది. ఈ లెక్కలు
కానీ కొనడానికి వెళ్ళినప్పుడు డ్రై ఉండదు.
అదే. సో ఇది ఈ 4 స్లాబుల నుంచి 2 స్లాబులకు తగ్గించారు. ఇది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది?
మనం జీఎస్టీ ఎందుకు తీసుకొచ్చారో అది ముందు ఒకసారి గమనించాలి. అది మన దగ్గర ముందు చాలా మటుకు సేల్స్ ట్యాక్స్లు ఉండే, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉండే. గవర్నమెంట్ జీఎస్టీ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇది సింప్లిఫై చేయడానికి 4 స్లాబ్లు తీసుకొచ్చారు. ఈ నిర్ణయం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోరు, దీనికి ఒక జీఎస్టీ కౌన్సిల్ ఉంటుంది. దానికి ముందు హెడ్గా ఉన్న సుశీల్ కుమార్ మోదీ, మన బీజేపీ ఉప ముఖ్యమంత్రి ఉండే బీహార్, ఇప్పుడు ఆయన ఇప్పుడు లేరు. సో ఆ టైం నుంచి 4 స్లాబులు తీసుకొచ్చారు మీరు చెప్పినట్లు. అవి హైయెస్ట్ ఒకవైపు మనం చూస్తే 24 నుంచి 28 దాకా తీసుకెళ్ళారు. సిన్ గుడ్స్ అంటారు, అంటే లిక్కర్, సిగరెట్, దానికి 40% కన్నా ఉంటుంది. పెద్ద కార్లకి 50% ఉండే, ఎందుకంటే మీకు ఎంత పెద్ద కారు కొనుంటే డబ్బులు ఉంటే కట్టొచ్చు మీరు అని చెప్పేసి లాజిక్ ఉండే. చిన్న కార్లకి తక్కువ ఉండే, సో 28% అక్కడ. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే గవర్నమెంట్కి, ఇప్పుడు ఈ మోదీ గవర్నమెంట్కి మెయిన్గా tax collection, GST collection over the years మనం చూస్తే చాలా మటుకు చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జీఎస్టీ ఎట్లా అయిపోయిందంటే మీరు ఏం కొన్నా కానీ, ఒక మొబైల్ ఫోన్ కానివ్వండి, ఒక మ్యాచ్ బాక్స్ కానివ్వండి, ఏది కొంటే కూడా దాని మీద జీఎస్టీ ఉంటుంది. ముందు సేల్స్ ట్యాక్స్ ఉంది. సేల్స్ ట్యాక్స్ అవాయిడ్ చేయడానికి చాలా ఈజీగా ఉండే, బిల్లులు ఇవ్వరు, మీరు క్యాష్లో తీసుకుంటారు పేమెంట్. అప్పుడు ఎవరికి తెలియదు ఎంత ఎంత అయింది, ఎంత డబ్బులు సంపాదించారో అని ఏ షాప్ వాడికి చెప్పక్కర్లేదు ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర. గవర్నమెంట్ కూడా తెలియదు ఈయన ఎంత సంపాదించాడు అని. అన్నీ అండర్ గ్రౌండ్ నడుస్తున్నాయి. ఓవర్ the top ఏం కనిపించదు మీకు. ఓన్లీ పెద్ద పెద్ద షాప్లో మాల్లలో బిల్లు ఇస్తారు, అప్పుడు మీకు దాంట్లో ట్యాక్స్ కలెక్షన్ చూపిస్తుంది. మీరు రెస్టారెంట్కి వెళ్తే కూడా అంత 18% ఉండే ముందు. దీంట్లో 2 కాంపోనెంట్స్ ఉంటాయి, ఒకటి స్టేట్ జీఎస్టీ అంటారు, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ జీఎస్టీ అంటారు. స్టేట్ జీఎస్టీ డైరెక్ట్ స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. సెంట్రల్ జీఎస్టీలో సెంట్రల్ పూల్కి వెళ్ళిన తర్వాత 49% as per 14th finance commission state గవర్నమెంట్కి మళ్ళీ వస్తుంది. అంటే మీరు 8 ఫస్ట్ మీరు తీసుకున్నారు. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను, 8% ప్లస్ 8% ఉంటే 8% స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోయింది. అది కాకుండా సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చిన 8%లో 4% మళ్ళీ స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది. అంటే 12% స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది. సో వీళ్ళందరూ ఏడుస్తుంటారు చూడండి, మాకు రుణం, మాకు డబ్బులు రావట్లేదు అది ఇది అని చెప్పి. కాదు, అబద్ధం. ఇంకోటి, కలెక్షన్స్ ఎట్లా పెరిగింది, జిఎస్టీ అనే స్ట్రక్చర్ ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రాణిగంజ్కి వెళ్ళండి, హైదరాబాద్లో హార్డ్వేర్ మార్కెట్ ఏం చెప్తారు, అది నంబర్ 1 ఏరియా. ట్రూప్ బజార్ కూడా ఉంది అట్లనే ఓల్డ్ సిటీలో మన అబిడ్స్ వైపు. అక్కడ ముందు మీరు ఒక 10-15 సంవత్సరాల ముందు వెళ్తే ఒక పైపు కొనాలంటే, మెటల్ పైపు లేకుంటే ఒక జనరేటర్, చిన్న జనరేటర్ కొనాలంటే చిన్న కాగితం మీద రాసిస్తారు, ఎస్టిమేట్ అని ఒక కాగితం ఉంటుంది ప్రింటెడ్, దాని మీద రాసిస్తారు ఇంత డబ్బులు ఇస్తారు, క్యాష్ ఇచ్చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. దానికి ఏ ట్రాన్సాక్షన్ లేదు. ఎక్కడ పైప్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి అమ్మారు, జనరేటర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి అమ్మారు, ఇయర్ ఎక్కడ ఒక ప్రూఫ్ లేదు. ఇప్పుడేమైందంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. అంటే ఈ పైప్ తయారు చేసిన టైప్ నుంచి, అంటే మెటల్ తీసుకొచ్చినప్పుడే దాని ఫ్యాక్టరీలో పైప్గా తయారు చేసినప్పటి నుంచి జిఎస్టీ పడుతుంది దాని మీద. సో ఫ్యాక్టరీలో పైప్ తయారు కాయ ముందు వాళ్ళు రా మెటీరియల్ కొనుక్కున్నప్పుడు రా మెటీరియల్ మీద జిఎస్టీ ఉంటుంది. ఆ రా మెటీరియల్ వాడు మ్యానుఫ్యాక్చర్కి అమ్మినప్పుడు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ 18% ఉందనుకోండి, 18% ఆయన ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్ చేసుకుంటాడు. నేను ఇచ్చిన డబ్బులు నేను తీసుకుంటున్నాను అని చెప్తాడు. సో నెక్స్ట్ ఎవరి మీద పడుతుంది? మ్యానుఫ్యాక్చరర్ మీద, పైప్ తయారు చేసిన మనిషి మీద. ఆయన నెక్స్ట్ డిస్ట్రిబ్యూటర్కి అమ్ముతాడు, మెయిన్ డిస్ట్రిబ్యూటర్. ఆయనకి ఇచ్చినప్పుడు మళ్ళీ ఈ 18% మళ్ళీ ఆయన కూడా గుంజుకుంటాడు. ఎందుకంటే నేను ఇచ్చిన డబ్బులు ఆయనకి ఇచ్చాను, నేను తీసుకుంటున్నాను. అట్లనే కింద కిందకి వెళ్తుంది లాస్ట్లో. లాస్ట్లో ఎవరు? కన్జ్యూమర్, మీలాంటి నాలాంటి వాళ్ళు. మనం వెళ్ళినప్పుడు మన దగ్గర జిఎస్టీ కలెక్ట్ చేయకుంటే ఆ డిస్ట్రిబ్యూటర్ ఎవరు, డీలర్, మనకి ఇచ్చే డీలరు వాడు కట్టాల్సి వస్తుంది పాకెట్ నుంచి. వాడు కలెక్ట్ చేస్తాడా? డెఫినెట్గా చేస్తాడు. ఎందుకంటే వాడు ఎందుకు లాస్ట్, మళ్ళీ వాడికి 100 రూపాయల మీద 18 రూపాయలు ఇవ్వాలంటే వాడు ఇవ్వడు. అంటే మీ దగ్గర కలెక్ట్ చేసుకుంటారు. మీరేమంటారు? బాబు నాకు బిల్ వద్దు, క్యాష్ తీసుకుందాం అంటారు. సారీ సార్, ఇప్పుడు బిల్లు మీకు ఇచ్చే, క్యాష్ ఇచ్చే, చెక్ ఇచ్చే, క్రెడిట్ కార్డ్ ఇచ్చే, కానీ నాకు జిఎస్టీ ఛార్జ్ చేయాలి కంపల్సరీగా. దాంట్లో కూడా చాలా ఫ్రాడ్లు నడుస్తున్నాయి, లేదని చెప్పట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్న ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కోసం చాలామంది ఫేక్ బిల్స్ క్రియేట్ చేస్తున్నారు. ఒక లారీ 10 సార్లు తిరుగుతుంది బాంబే హైదరాబాద్కి ఖాళీగా, ఒట్టిగా. ఎందుకంటే ఇప్పుడు పాత సిస్టంలో చెక్ పోస్ట్ ఉండే, మీరు చూసుంటారు, ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్కి వెళ్ళి చెక్ పోస్ట్ ఉంటుంది, sales tax check post తీసేశారు చాలా మటుకు.
అవును అవును.
ఇప్పుడు ఏమైపోయింది, మీ దగ్గర వే బిల్ ఉంటుంది వీళ్ళ దగ్గర, దాని మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, లేకుంటే బార్ కోడ్ ఉంటుంది, అది ఆ స్కానర్లో చూపిస్తారు వెళ్తూ వెళ్తూ. దానికోసం చూడండి ఇప్పుడు లైన్లు ఏం కనిపించవు మీకు చెక్ పోస్ట్ దగ్గర, ఎక్కడ లైన్లే లేవు. అది వాళ్ళు స్కాన్ చేసుకుంటే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. అంటే ట్రాక్ అవుతుంది అనమాట, ఏ స్టేట్ నుంచి ఏ స్టేట్కి వెళ్ళిందని చెప్పేసి డేటా అంతా కంప్లీట్ ఎలక్ట్రానిక్ చేసేసారు. సో మీ సేల్స్ ట్యాక్స్ తీసిన తర్వాత జిఎస్టీకి వచ్చిన తర్వాత కంప్లైన్స్ బాగా జరిగింది. దాంట్లో ఎట్లా తెలుస్తుంది అంటే చాలా మటుకు రాజు గారు 2017-18 18 అప్పుడు ఆ టైంలో టోటల్ జిఎస్టీ కలెక్షన్ ఒక సంవత్సరానికి 7.1 lakh crores ఉండే, 7 లక్షల కోట్లు. అది మనం 19కి వచ్చేదాకా, 18-19కి వచ్చేదాకా అది 11.77 పెరిగింది. దాని తర్వాత 2019-20 12 అట్లా చూసుకుంటే ఫైనల్ ఇప్పుడు 2024-25 లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో చూస్తే ఎక్కడ 7 లక్షలు ఉన్న 2017-18 నుంచి 22 లక్షల కోట్లు కలెక్ట్ అయ్యాయి.
ఓ drastic.
3 times.
3 times.
Monthly collection ఎక్కడ 88,000 క్రోర్స్ ఉండే ఫస్ట్ యావరేజ్ మంత్లీ కలెక్షన్, ఇప్పుడు 1,84,000 కోట్లు కలెక్ట్ అవుతుంది. మీరు చెప్పొచ్చు, మీరు ఇది జిఎస్టీ రేట్లు పెంచారు దానికోసం అని చెప్పి. నేను చెప్పాను, జిఎస్టీ రేట్లు డిసైడ్ చేసిన యూనియన్ ఫైనాన్స్ మినిస్ట్రీ కాదు. ఎప్పుడు వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ చెప్తూనే ఉంటారు. ఇది డిసైడ్ చేసేది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్. జిఎస్టీ కన్నా ఒకరోజు ముందు కలుస్తారు వాళ్ళు, ప్రపోజల్స్ రెడీగా ఉంటుంది, వాళ్ళు అప్రూవ్ చేస్తారు, మళ్ళీ జిఎస్టీ కౌన్సిల్లో పెడతారు. జిఎస్టీ కౌన్సిల్లో అందరూ అంగీకరించాలి. యునానిమస్గా ఉన్నప్పుడే రేట్ ఫిక్స్ చేస్తారు. ఒక ప్రోడక్ట్ నుంచి 18 నుంచి 5%కి రిడ్యూస్ చేయాలంటే, లేకుంటే ఒక ప్రోడక్ట్ని 25 నుంచి 18 తీసుకురావాలంటే యునానిమస్గా అందరు ఫైనాన్స్ మినిస్టర్స్ అప్రూవ్ చేయాలి. అండ్ యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ కూడా అప్రూవ్ చేయాలి, దాన్ని సంతకం పెట్టాలి వాళ్ళు ఈ మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో. అప్పుడే అది లీగల్గా రేట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు అడిగారు దీవాళీ ముందు రాబోతుంది చెప్పి, I think third or fourth కలుస్తున్నారు సెప్టెంబర్లో. అప్పుడు వాళ్ళు డిసైడ్ చేసి రేట్లు ఫిక్స్ చేస్తారు. ఎందుకు చేస్తున్నారు? ఒకటి, ఎప్పుడైనా ఒక human being tendency, income tax especially చాలా ఇంపార్టెంట్ ఇది. ఎంత ట్యాక్స్ ఎక్కువ పెడితే అంత తక్కువ మంది కడతారు. ఎట్లయినా అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తారు, తప్పించుకోవడం ట్రై చేస్తారు.
అవును, ఏదోలా తప్పించుకోవడం, ఏదో
మీరు ఆ రేట్ స్లాబ్ తగ్గించారనుకోండి, కంప్లయన్స్కి వాళ్ళకి కొంచెం ఇనిషియేటివ్ ఉంటుంది. సరే అంత లేదు కదా మనం కడదాం, ఎందుకు రేపు గొడవ అని చెప్పేసి, రేపు రేట్లు అది ఇది ఉంటుంది. ఇది మన ఇన్కమ్ ట్యాక్స్ చూసాము, చాలా మటుకు 40% నుంచి ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ ఇందిరాగాంధీ టైంలో 85% ఉండే income tax for high value professionals. 15 లక్షల కన్నా ఎక్కువ సంపాదించి 4 8 80% 80% దాకా కూడా వెళ్ళింది ఎమర్జెన్సీ టైంలో. ఇప్పుడు రీజనబుల్ ఒక 30% ప్లస్ మీద ఇప్పుడు ఆగిపోయింది అక్కడ. కానీ జిఎస్టీకి వచ్చేదాకా ఏమైందంటే జిఎస్టీ కలెక్షన్లో చాలా మటుకు స్టేట్ లెవెల్లో కూడా ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా అర్థమైపోయింది, మేము మా స్టేట్లో ఉంది కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్లో వచ్చి కలెక్ట్ చేయలేరు. ఇక్కడ రాణిగంజ్ కానివ్వండి, అక్కడ ట్రూప్ బజార్ కానివ్వండి, అక్కడ ఘాస్మండి కానివ్వండి, ఎక్కడైనా మీరు కంప్లీట్గా మీ నిఘా లేకపోతే అవాయిడెన్స్ తగ్గిపోతుంది, వాళ్ళు కట్టరు. సో ఇప్పుడు ప్రజల కోసం, ఎందుకంటే మోదీ గవర్నమెంట్ ఏమో 10 సంవత్సరాలు అయింది కదా, let us now relook at it. స్లాబ్లు అప్పుడప్పుడు అక్కడి నుంచి అక్కడి చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ కన్సంప్షన్ పెంచడానికి, ఎందుకంటే ఆఫ్టర్ ట్రంప్ తీసుకొచ్చిన టారిఫ్ల తర్వాత మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఎక్స్పోర్ట్ చేసింది ఇంకొక చోటుకి ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది, ఆల్టర్నేట్ యూరోపియన్ యూనియన్ కానివ్వండి, యూకే కానివ్వండి, ఆఫ్రికన్ నేషన్ కానివ్వండి.
వేరే ఆల్టర్నేటివ్.
ఇప్పుడు ఫీజీతో సైన్ చేసాం, రేపు జపాన్తో సైన్ చేయబోతుంది, చైనా అంటున్నా మేము కొంటాం, రష్యా అంటున్నాం మేము కొంటాం అంటాం, వాళ్ళకి అమ్మొచ్చు. కానీ అది లాంగ్ టర్మ్ సొల్యూషన్ కాదు.
మన ఇక్కడ కన్సంప్షన్ పెరుగు.
రేపు అమెరికా మళ్ళీ ఆ ట్రంప్ తీసేశారనుకోండి అంతా, మళ్ళీ మీరు అక్కడికి పరిగెత్తారు. మళ్ళీ ట్రంప్ రేపు టారిఫ్ తీసేస్తే అక్కడికి పరిగెత్తారు. ఇది కాకుండా స్టడీ డొమెస్టిక్ కన్జంప్షన్ ఉంటే చాలా మంచిది. చైనాలో 10 సంవత్సరాల ముందు జరిగింది ఇది. వాళ్ళ డొమెస్టిక్ కన్జంప్షన్ చాలా స్ట్రాంగ్ ఉండే, ఇప్పుడు వాళ్ళు వీక్ అయిపోయారు అక్కడ డొమెస్టిక్ కన్జంప్షన్. ఏం చేయాలి డొమెస్టిక్? మీరు ఒక ప్రోడక్ట్ నేను మీకు 5,000 రూపాయలకి ఇచ్చిన ప్రోడక్ట్ రేపు నేను 3,500 ఇస్తే మీరు కొంటారు డెఫినెట్గా. చిన్న చిన్న ప్రోడక్ట్ మన బిస్కెట్ మీద కూడా తీసుకోండి, 30 రూపాయలు ఉన్న బిస్కెట్ ప్యాకెట్ మీకు సడన్గా 25 రూపాయలు వచ్చినప్పుడు ఇంపల్స్ పర్చేస్లో మీరు రెండు తీసుకోవచ్చు. అసలు బహుశా కన్జంప్షన్ పెరుగుతుంది. ఎకనామిక్స్లో ఎప్పుడు ఉంటుంది, you lower the rate higher the compliance అంటారు. కన్జంప్షన్ కూడా పెరుగుతుంది. మనం డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచాలి. సో దానికోసం మోదీ గవర్నమెంట్ ఏమంటున్నారంటే మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు మేక్ ఇన్ ఇండియాలో ప్రొడక్షన్ కాస్ట్ తగ్గాలంటే మనం జీఎస్టీ తగ్గించాలి, ఎందుకంటే ఫైనల్ సేల్స్లో అది వచ్చి రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇది ఇప్పుడు చేయబోతున్నారు. Might not be perfect. ఇప్పుడు కార్స్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, పెద్ద కార్లకి 50 నుంచి 40కి తీసుకొస్తున్నారు. అందరూ అడిగితే ఏం పెద్ద డిస్కౌంటా అన్నాడు, కరెక్ట్. కానీ మీకు పెద్ద కారు కొంటున్నారు కదా, కోటి రూపాయలు లేకుంటే 80 లక్షల కారు కొంటున్నప్పుడు మీకు 40% జీఎస్టీ ఉంటుంది దాని మీద. ఎందుకంటే 40% జీఎస్టీ కాదు యాక్చువల్లీ, దాంట్లో 20% జీఎస్టీ, 20% cess.
Cess.
Cess is usually collected by state government కూడా.
అవును,
సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేస్తారు, స్టేట్ గవర్నమెంట్ కూడా ఒక్కొక్కసారి కలెక్ట్ చేస్తారు. మోస్ట్లీ స్టేట్ గవర్నమెంట్ కలెక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ డీజిల్ మీద మీరు అడగవచ్చు ఎందుకు రావట్లేదు జీఎస్టీ అని. అప్పుడు ఎవరు అగ్రి చేయరు, ఏ ముఖ్యమంత్రి అగ్రి చేయరు, ఏ ఫైనాన్స్ మినిస్టర్ అగ్రి చేయరు.
స్టేట్ గవర్నమెంట్స్ ముందు ఒప్పుకో.
వీళ్ళందరూ వచ్చి మాట్లాడతారు. ఇక్కడ వచ్చి మోదీ గారిని తిడతారు, నిర్మలా సీతారామన్ గారు అదంటారు ఇదంటారు. కానీ ఇదే ఫైనాన్స్ మినిస్టర్ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ కేరళ కానీ అడిగితే మీరు పెట్రోల్ జీఎస్టీలు తీసుకొస్తే అది కాదు, పెట్రోల్ కాదు, లిక్కర్ కూడా లేదు, ముట్టకండి మీరు.
ఈ రెండు అసలు ఎందుకంటే పెద్ద ఆదాయం అన్నారు కదా,
because Kerala లాంటి రాష్ట్రంలో 3 ప్రోడక్ట్స్ ఉన్నాయి, మన దగ్గర రెండే ఉన్నాయి. అక్కడ లాటరీ కూడా ఉంది, మన లీగల్ లాటరీ, లీగల్ కేరళలో పెద్ద బిజినెస్, లాటరీ బిజినెస్.
లీగల్.
రోడ్ల పక్కన పక్కన ఎంతమంది అమ్ముకుంటూ ఉంటారు లాటరీలు. సో అది మన దగ్గర బ్యాండ్ లాటరీ అక్కడ నడుస్తుంది. సో రెవెన్యూ స్ట్రీమ్ కోసం స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు ఏమంటారు, నేను దీని గురించి ట్వీట్ చేశాను, ఇది అనౌన్స్ చేయగానే మోదీ గారు వారం ముందు, స్టేట్ గవర్నమెంట్ ఫస్ట్ ఏడుస్తారు, మా డబ్బులు పోయింది, మా రెవెన్యూ తగ్గిందని చెప్పి. డెఫినెట్గా తగ్గుతుంది ఇనీషియల్ ఫస్ట్ 1 మంత్లో. కానీ ఇప్పుడు దివాళీ రాబోతుంది చూడండి, దివాళీ రాగానే కన్జంప్షన్ పెరుగుతుంది. Because కార్లు కొంటారు, అది కాకుండా టెలివిజన్ సెట్స్ కొంటారు, కొత్త కొత్త బట్టలు తీసుకుంటారు, ఏదైనా చాలా మటు పర్చేసెస్ ఉంటాయి. అట్లా ఈ పర్చేసెస్ అన్నీ సడన్గా జంప్ అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ సీజన్ క్రిస్మస్ వస్తుంది, దసరా ఉంటుంది నడుమిట్లో, దాని తర్వాత ఉగాది వస్తుంది, ఇదే సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి తర్వాత ఉగాది. సో కంటిన్యూస్ సీజన్ ఉంది నెక్స్ట్ 6 to 8 months. ఇప్పుడు కేరళలో మొన్న కేరళకి వెళ్ళినప్పుడు ఓనం నడుస్తుంది అక్కడ. కేరళలో ఓనం సీజన్ ఇది పీక్ సేల్, వాళ్ళకి దివాళీ అది అక్కడ, మాకు దివాళీ అనమాట, ఓనం పీక్ సేల్స్ అక్కడ అనమాట. సో అది ఇప్పుడు 5thకి ఎండ్ అయిపోతుంది. సో న్యాచురల్లీ 5th దాకా మ్యాక్సిమం అమ్మాల్సి వస్తుంది. కానీ బహుశా ఈ జీఎస్టీ దాంట్లో పనికిరాదు. సో కేరళలో కొన్ని డీలర్లు స్మార్ట్గా ఏం చేస్తున్నారంటే, మీరు కొనుక్కొని తీసుకెళ్ళండి, జీఎస్టీ తగ్గిందంటే మేము మీకు డిఫరెన్స్ మీకు ఇచ్చేస్తాం. అలా ఏం చేస్తారు, బిల్ చేయరు, బిల్ చేయకుండా పక్కన పెట్టుకుంటారు, జీఎస్టీ రేట్ చూసుకొని ఆ రోజు బిల్ చేస్తారు. వాళ్ళు తగ్గిందనుకోండి ఆ బెనిఫిట్ కన్జ్యూమర్కి ఇచ్చేస్తారు అన్నమాట. సో అది నడుస్తూ అండర్ గ్రౌండ్, బయట చెప్పట్లేదు వాళ్ళు. కానీ టెలివిజన్ సెట్ కానీ కార్లు కానీ హై వాల్యూ ఐటమ్స్కి డెఫినెట్గా పెద్ద డిఫరెన్స్ ఉంటుంది. 50,000 నుంచి 2 లక్షల దాకా డిఫరెన్స్ రావచ్చు. ఇదన్నీ నడుస్తున్నప్పుడు మనం చూడాలంటే లోవర్ లెవెల్ ఇది ఎందుకు చేస్తున్నారు, అది చాలా ఇంపార్టెంట్. నేను చెప్పినట్లు ఫస్ట్ ఒకటి ట్రంప్ టారిఫ్ మీద, రెండోది డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచడం, మూడవది మన మ్యానుఫ్యాక్చరింగ్, అది చాలా ఇంపార్టెంట్. మనం 1991 లిబరలైజేషన్ స్టార్ట్ అయ్యేదాకా we lost ఒక ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు we lost. ఈ Nehruvian socialist policy, Indira Gandhi business policy, licence Raj మొత్తం మన ఇండియన్ బిజినెస్ తినేసింది. బజాజ్ లాంటి వాళ్ళు, రాహుల్ బజాజ్ అన్నాడు, మేము థర్డ్ రేట్ స్కూటర్లు అమ్మాము, ఇండియన్స్ కొనుక్కున్నారు, భారతీయులు కొనుక్కున్నారు, ఎందుకంటే వాళ్ళకి చాయిస్ లేకుండే. ఇప్పుడు మీరు స్కూటర్ అనగానే 10 కంపెనీలు ఉన్నారు, ఇప్పుడు 10 ఏంటి 20 కూడా ఉండొచ్చు. ముందు ఒకటే నాకు గుర్తుంది, 87లో మా ఫాదర్ నాకు బజాజ్ సూపర్ కొనిచ్చినప్పుడు ఒకటే బ్రాండ్ ఉండే బజాజ్.
అవును అవును
దాని తర్వాత కైనెటిక్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ మార్కెట్ ఓపెన్ అప్ అయింది. సో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ బూమ్, చైనా తీసుకెళ్ళిపోయిన మ్యానుఫ్యాక్చరింగ్ బూమ్ మనకు రావాలంటే టైం పడుతుంది. కానీ దానికి ఫస్ట్ డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచుదాం, దాని తర్వాత ఆటోమేటిక్ ఎక్స్పోర్ట్స్ ఉంటుంది. కానీ అంత ఈజీ కాదు, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ 40 సంవత్సరాలు 40 సంవత్సరాలు మన నెగటివ్ని పాజిటివ్ థియరిటీకి తీసుకురావాలంటే ఫస్ట్ జీరోకి వచ్చిన తర్వాత మళ్ళీ పాజిటివ్కి వెళ్తుంది.
అవును.
కానీ చూడండి, ఈ మంత్ పిఎంఐ ఇండెక్స్ అని ఉంటుంది, ప్రొడక్షన్ మేనేజర్స్ ఇన్సెంటివ్, అంటే మ్యానుఫ్యాక్చరింగ్కి నెక్స్ట్ మంత్ ఉన్న ఆర్డర్లు బట్టి పిఎంఐ ఇండెక్స్ తయారు చేస్తారు Government of India statistics ministry. దాంట్లో ఈ నెలది 66%, యూజువలీ 52% నుంచి 54% కన్నా ఎక్కువ ఉంటే, దానికన్నా అక్కడి నుంచి పైకి ఉంటే it is considered very good, చాలా మంచిది మ్యానుఫ్యాక్చరింగ్ అని, డూయింగ్ వెరీ వెల్. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఒక సెక్టర్ రాజుగారు, సర్వీస్ సెక్టర్ లాగా కాదు. మన ఇండియాలో we are majorly service sector country. So manufacturing and service కలిసి ఈసారి 66%కి వస్తుంది, which is a very good news గవర్నమెంట్కి. అదే మీకు జిఎస్టీలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఎక్కడ మొదలైన జిఎస్టీ ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందంటే ఈ కంటిన్యూస్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంఫసిస్ పెడుతున్నారు. అది డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండొచ్చు, డొమెస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండొచ్చు, సర్వీస్ సెక్టర్ ఉండొచ్చు. ఈ మూడు కలిసి పనిచేస్తే మన భారతదేశానికి యంగ్స్టర్స్కి ఉద్యోగం వస్తుంది. అది కాకుండా ఓవరాల్ మన జీడిపి పెరుగుతుంది అండ్ మన థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా బై ఇన్ అనదర్ 3-4 సంవత్సరాల్లో మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అయిపోతాం. ఇది జరగాల్సింది, అది జరగవచ్చు.
కొంతమంది 1.5 ఇయర్ అని కూడా అంటున్నారు. 1.5 జరగచ్చు.
ఎందుకంటే అది మిగతా మనం ఎంత ముందుకెళ్ళామని కాదు, వాళ్ళు ఎంత కిందకి వెనుక వచ్చారని ఉంటుంది అన్నమాట.
వేరే వాళ్ళ, అవును, ఇలా వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
అది కూడా చాలా ఇంపార్టెంట్.
అండ్ చివరిగా సార్, ఇప్పుడు ఆల్రెడీ 27th నుంచి అదనపు ఈ 25% కూడా అమల్లోకి వచ్చింది. డ్రాఫ్ట్ కూడా ఏదో విడుదల చేసినట్టున్నారు, వెనక్కి ఏం తగ్గేటట్టు కనిపించట్లేదు. How it will impact sir, మనకా వాళ్ళకా?
ఏం ఇంపాక్ట్ ఉండదు, ఎందుకంటే ఇంపాక్ట్ మనకే మన దగ్గర నుంచి 3-4 సెక్టర్స్ ఉన్నాయి. ఒకటి gems and jewellery, small time manufacturing, కార్ల పార్ట్స్ అది ఉంటుంది. ఇంకోటి మన drugs and pharmaceutical exempted, IT exempted. So మనకున్న సెక్టర్స్లో ఇది 2-3 పెద్ద సెక్టర్. ఫార్మాస్యూటికల్స్ ఇంపాక్ట్ లేకుంటే మనకు పెద్ద రిలీఫ్ అది.
అవును
ఓకే, అమెరికన్స్కి దీనికన్నా 10 సార్లు డబ్బులు పెట్టి మందులు కొనాల్సి వస్తుంది. అది వాళ్ళకు కూడా తెలుసు చాలా మటుకు. ట్రంప్ ఇప్పుడు ఎవరో అంటున్నారు, న్యూస్ చూసాను Twitter లో, 5 సార్లు మోదీ గారిని ట్రై చేశారు, మోదీ గారు ఫోన్ ఎత్తలేదని చెప్పి. అది maybe it is not a correct news. కానీ ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా క్లియర్. ఎందుకంటే మనం ఎందుకు అగ్రీ చేయట్లేదు ఈ ట్రేడ్ డీల్, 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి మనకు మెయిన్గా. ఒకటి, మన ఎంఎస్ఎంఈని కాపాడుకోవాలి మనం. యూఎస్ వాళ్ళ పార్ట్స్ తెచ్చి ఇక్కడ భారతదేశంలో పడేస్తే మన లోకల్ ఎంఎస్ఎంఈ సెక్టర్, చిన్న చిన్న ఫిరోజ్గూడ లాంటి ప్లేస్లో, బాల్నగర్ లాంటి ప్లేస్లో, పటాన్చెరువు లాంటి ప్లేస్లో, జీడిమెట్ల లాంటి ప్లేస్లో, చిన్న చిన్న మన చెర్లపల్లి వైపు చిన్న చిన్న యూనిట్స్ ఉంటాయి. 5 మంది నుంచి 500 మంది పనిచేసే ఎంఎస్ఎంఈ సెక్టర్ ఉంటుంది. అది మొత్తం ధ్వంసం అయిపోతుంది ఒకటేసారి. మన యూఎస్ డంపింగ్ మనం అలౌ చేయము. మన చైనా మీద మనం ఎట్లా ఎక్స్ట్రా సెస్ పెట్టామో ఇక్కడ కూడా పెట్టాల్సి వస్తుంది. మనకు కావాల్సి ప్రొటెక్ట్ చేయాలి మన లోకల్ ఇండస్ట్రీ. రెండోది ఫార్మింగ్, చాలా ఇంపార్టెంట్. ఫార్మింగ్ సెక్టర్లో మనం వాళ్ళు జెనెటిక్లీ మాడిఫైడ్ క్రాప్స్ పంపిస్తూ అంటున్నారు మనకి. జెనెటిక్లీ మాడిఫైడ్ మన విత్తనాలు ఇక్కడ వస్తే, మనం దీనికన్నా ముందు మోన్సాంటో లాంటి కంపెనీ చూసి తీసుకొచ్చినప్పుడు మొత్తం ధ్వంసం అయిపోయింది మన అగ్రికల్చర్ సెక్టర్. మనకి ట్రెడిషనల్ సీడ్ వచ్చి మన విత్తనాలు వాడుకుంటాం మనం ఇక్కడ, అదే నడవాలి.
అవును.
మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే మీరు 3-4 సంవత్సరాల్లో మన లోకల్ ఫార్మింగ్ మొత్తం దెబ్బతింటుంది. అది ఏ పరిస్థితుల్లో అంగీకరించమని చెప్పి మోదీ గారు చాలా క్లియర్గా చెప్పారు.
అదే.
మేము మా ఫార్మర్స్ని అడ్డుకుంటాం, మేము ఎంఎస్ఎంఈని చూసుకుంటాం మా వాళ్ళు. ఇది రెండు సెక్టర్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఇది రెండు మనం చూసుకుంటే చాలు. దాని తర్వాత మన మిగతా దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
అవును.
కానీ అమెరికా దీని మీదే ఇన్సిస్ట్ చేస్తున్నారు. మీరు హార్లీ డేవిడ్సన్ బైక్ అమ్మాలన్నా ఏమైనా చేసుకోండి, టెస్లా అమ్మాలన్నా మేము జీరో కూడా చేసేస్తాం కాబట్టి. అది ఇంకోటి, వాళ్ళు ఏమంటున్నారు, మన దగ్గర జీరో చేయాలంట మనం, వాళ్ళ కోసం డ్యూటీ పెట్టకు.
అవును.
కానీ వాళ్ళు మనం వాళ్ళకు అంటే పెట్టరంట, ఎందుకంటే వాళ్ళ కాంగ్రెస్ అప్రూవల్ తీసుకోవాలంట, అంటే వాళ్ళ పార్లమెంట్ వాళ్ళు అంగీకరించరు 0%.
అదే వాళ్ళు
అంటే మనం ఎందుకు ఇవ్వాలండి? యూకే చూడండి, మనం యూకేతో సైన్ చేసాం FTA, free trade agreement.
FTA. అవును.
దాంట్లో చాలా మటుకు 95 నుంచి 98% దాకా మన దగ్గర నుంచి వెళ్ళే ప్రోడక్ట్స్కి జీరో. వాళ్ళకు కూడా అట్లే ఇచ్చాం మనం. కానీ చాలా మటుకు మన వైపు నుంచి ఇంకా వాళ్ళకి డిసడ్వాంటేజ్గా ఉంది యూకేకి. కానీ వాళ్ళు మళ్ళీ కూడా సైన్ చేస్తారు, ఇండియా చాలా పెద్ద మార్కెట్ కదా అని చెప్పేసి. అంత పెద్ద మార్కెట్ వాళ్ళకి ఎక్కడ దొరకదు, చైనాలో వాళ్ళకి ఎంట్రీ లేదు.
అవును.
సో మన దగ్గర ఉంటుంది పెద్ద మార్కెట్, కార్లు ఉండొచ్చు, విస్కీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, వైన్లు కూడా ఉండొచ్చు, ఏదైనా. సో they big market భారతదేశం ఉన్నప్పుడు డెఫినెట్గా ఇప్పుడు ఈయూతో సైన్ చేయబోతున్నాం. ఈయూతో సైన్ చేసిన తర్వాత మిగతా ఆస్ట్రేలియా ఉంది, దాని తర్వాత ఆఫ్రికా ఉంది, చాలా వరల్డ్ is a market. అది ట్రంప్ ఇప్పుడు అర్థం చేసుకున్నారు. దానికోసం చూడండి, ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు ఇవ్వట్లేదు, రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనకూడదు అది ఇది అని చెప్పేసి. ప్రాబ్లం ఏంటంటే రష్యా దగ్గర నుంచి వీళ్ళు మనకన్నా ఎక్కువ ఆయిల్ కొనుక్కుంటున్నారు, మన దగ్గర నుంచి రీఫైన్ చేసిన ఆయిల్ యూఎస్ కొనుక్కుంటున్నారు. జయశంకర్ గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అది.
నచ్చకపోతే కొనకండి అని చెప్పి.
అంతే, మార్కెట్ బాస్ ఓపెన్. మీరు కూరగాయలు కొనడానికి పోతే పక్కన పక్కన టమాటాలు అమ్ముతుంటారు, వీళ్ళు 50 అంటాడు, ఆయన 40 అంటాడు. మీరు ఏం చూసుకుంటారు? క్వాలిటీ చూసి 40 బాగుంటే 40 తీసుకుంటారు.
అవును.
Why should you buy 50? ఇది ఏ కంట్రీ అనేది చేస్తుంది. అమెరికా మనకు చెప్పారు ముందు, మీరు రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కొని రీఫైన్ చేసి మాకు ఇవ్వండి అన్నారు బైడెన్ టర్మ్లో. మనం అదే చేసాం. మనం వీళ్ళేమో అక్కడ వెళ్ళి పెలడియం కొనుక్కుంటున్నారు, యురేనియం కొనుక్కుంటున్నారు, అన్ని రష్యా దగ్గర దగ్గర తీసుకుంటున్నారు, అదేం ప్రాబ్లం లేదు. పుటిన్ అన్నాడు మా ట్రేడ్ 20% పెరిగిందని చెప్పేసి అమెరికాతో. ఆలోచించండి, అది మనకు లెక్చర్ ఇస్తున్నారు, మీరు ఇట్లా చేయాలి, మీరు ఇట్లా చేయకూడదు.
అవును.
అరే బాస్, అయిపోయింది, ఆ కాలం అయిపోయింది, డిక్టేట్ చేసే టైం అయిపోయింది. భారతదేశం ఒక చాలా పెద్ద economy, we know how to stand on our own feet. ఇది చాలా ఇంపార్టెంట్, కరెక్ట్.
మనకు ఒక ఇండిపెండెంట్ పాలసీ ఉంది, వాళ్ళకి మనము తలవంచాల్సిన అవసరం.
అండ్ ఈ జీఎస్టీ ఒక చాలా పెద్ద ఒక రెవల్యూషన్ రాబోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానివ్వండి, మనం ఒక కాన్స్టెంట్గా ఉండకూడదు, కంటిన్యూస్గా మారుతూనే ఉండాలి.
Correct
and this GST implementation, ఈ రీఫార్మాటింగ్ దాంట్లో చాలా పెద్ద ప్రాసెస్.
కరెక్ట్. ఇవన్నీ let's hope for that. Make in ఇండియాకి బలం ఇవ్వడం కానివ్వండి, డొమెస్టిక్ కన్జంప్షన్ కానివ్వండి, ఈ ట్రంప్ టారిఫ్స్ ఎదుర్కోవడానికి కూడా వీటన్నిటికీ కూడా
22 కోట్లు ఉన్న జీఎస్టీ నా అంచనా ప్రకారం నెక్స్ట్ ఇయర్కి వచ్చేదాకా, ఆల్రెడీ మనం ఆగస్ట్కి వచ్చేసాం ఎండింగ్కి, already finishing April, May, June, July, August 5 నెలలు అయిపోయింది, సెప్టెంబర్కి 6 అయిపోతుంది. మా అంచనా ప్రకారం ఇది కూడా వచ్చేస్తే 22 కోట్లు ఉన్న GST per year last year collection ఈసారి అది 26, 28 కూడా కావచ్చు. 30కి వెళ్తే కూడా I won't be surprised. 30 లక్షల కోట్లు చాలా పెద్ద అమౌంట్,
చాలా పెద్ద అమౌంట్. సో మరొక మాస్టర్ స్ట్రోక్ అనుకోవచ్చు ఇది. <laughs> We can see that.
correct. ఎందుకంటే domestic consumption పెంచడంలో సరే it's not rocket science, ఎవరైనా చేస్తారని, కానీ రిస్క్ చాలా ఉంది దాంట్లో.
Yeah,
ఎందుకంటే మీరు రెవెన్యూ పడకూడదు. దీనికన్నా జీఎస్టీ సెటప్ చేసిన రెవెన్యూ న్యూట్రల్ సిస్టంలో పెట్టాం, అంటే ఎవరికి లాస్ ఎవరికి బెనిఫిట్ కాకుండా ఉండడానికి చేశారు. కానీ టైం వెళ్తూ వెళ్తూ మనం దాన్ని పెంచుకుంటూ పోయాం, అక్కడ తెంచాం, దీని కిందకి దించాం, దాన్ని పైకి తీసుకున్నాం, రెవెన్యూ ఎక్కడ లాస్ కాకుండా చూసుకున్నాం. కానీ ఈసారి స్టేట్స్కి బహుశా కొంచెం దెబ్బ తగ్గుతుంది. అప్పుడు వాళ్ళని కాపాడుకోవడానికి ఏ స్టెప్ తీసుకోవాలి గవర్నమెంట్ డిసైడ్ చేయాలి. దానికోసం ఏదైనా ఎక్స్ట్రా స్టిమ్యులస్ ఇవ్వాలన్నా, ఎక్స్ట్రా ఫండింగ్ ఇవ్వాలన్నా, జీఎస్టీ స్టార్ట్ చేసినప్పుడు ఇచ్చారు 3 సంవత్సరాలు జీఎస్టీ గ్యాప్ ఎంత వచ్చింది మీద ఆ gap central government fill up చేసింది.
తీసుకోవాలి.
బహుశా చేస్తారేమో ఈసారి కూడా, తెలియదు మనకి, చూడాల్సింది.
To wait and see. Thank you, thank you so much Suresh garu for detail analysis.
Thank you.
మరి ఈ జీఎస్టీ కొత్త పన్ను విధానానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఎవరికి మేలు జరుగుతుంది? ఏ విధంగా ఉపయోగపడుతుంది మన దేశానికి వృద్ధి రేటు పెంచడానికి? వీటన్నిటి కూడా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు మీ అభిప్రాయాల్ని. అలాగే మా NHTV group of channels నుంచి కూడా ఇంకా ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారు కూడా మీరు కామెంట్స్ ద్వారా తెలియచేయచ్చు. తప్పకుండా Subscribe చేసుకోండి NHTV nationalist hub ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.